Audio Jungle.
Rajampet పట్టణం బస్టాండులో స్త్రీ శక్తి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సేవలను ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి రాజంపేట పార్లమెంటు టీడీపీ అధ్యక్షులు చమర్తి జగన్మోహన్ రాజు ముఖ్య అతిథిగా హాజరై పల్లె వెలుగు, ఆల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ బస్సులకు పచ్చజెండా ఊపారు. చమర్తి మాట్లాడుతూ మహిళల కోసం ఇచ్చిన హామీ మేరకు రైట్ రైట్ అంటూ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిజమైన మహిళా పక్షపాతి అని పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా స్త్రీ శక్తి పథకం కింద 8500 బస్సులు కేటాయించారని, ఈ పథకం లక్షలాది మంది మహిళలకు ప్రయోజనం చేకూరుస్తుందని తెలిపారు. అలాగే గతంలో చంద్రబాబు ప్రారంభించిన దీపం పథకం వల్ల లక్షలాది మహిళలు లబ్ధి పొందారని, ఇప్పుడు దీపం 2 పథకం ద్వారా సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా అందిస్తున్న ఘనత ఆయనకే దక్కుతుందని అన్నారు. డ్వాక్రా సంఘాలను బలోపేతం చేసి ప్రతి మహిళను ఆర్థికంగా బలపరిచేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో 3000 రూపాయలు ఉన్న పెన్షన్ తెలుగుదేశం ప్రభుత్వం రాగానే 4000కు పెంచిన విషయాన్ని గుర్తు చేశారు. మహిళా పక్షపాత ప్రభుత్వానికి ప్రతి ఒక్కరూ అండగా నిలవాలని చమర్తి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ భావన, ఆర్టీసీ డిపో మేనేజర్ రమణ, కూటమి ప్రభుత్వ ముఖ్య నాయకులు, టీడీపీ కార్యకర్తలు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొని స్త్రీ శక్తి పథకం ప్రారంభోత్సవాన్ని విజయవంతం చేశారు.
చూస్తారా? ఈ రోజు నుంచి మహిళలకి ఈ రాష్ట్రంలో ఎక్కడ పోయినా 6 బస్సులు, 6 సర్వీసుల్లో ఉచిత ప్రయాణం. టికెట్ ఇస్తారు కానీ మీరు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ రోజు రెస్టారెంట్లో పనిచేస్తుంది. ఆమెకి రోజుకు 300 ఇస్తారు. బస్ ఛార్జీలు 140 రూపాయలు అవుతున్నాయి. అంటే 140 రూపాయలు మీరు మిగిలినట్టు ఆ 140 రూపాయలు పెట్టుకుంటే ఆ బిడ్డలు చదువుకో, ఇంటికో ఎక్కడో దగ్గర ఉపయోగపడుతుంది. కాబట్టి ఇవన్నీ మహిళలు బాగా ఏదైనా బయట కూడా మీరు పని చేసుకున్నా కానీ పేదలందరికీ ఉపయోగపడుతుంది. చంద్రబాబు నాయుడు.